చాలా పెద్ద సంఖ్య లోపల ప్రసన్న హరికృష్ణకు మద్దతు తెలుపుతున్నటువంటి నేపథ్యాన్ని మీరు అందరూ ప్రత్యక్షంగా చూసుంటారు, వినుంటారు. సో చాలా వాట్సాప్ వేదికల ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లోపల ఏ ఎవరు ఏమి చేసినా, ఎవరు ఎన్ని అసత్య ప్రసారాలు చేసినా కూడా ప్రసన్న హరికృష్ణకు మా మద్దతు ఉంటుంది, ప్రసన్న హరికృష్ణకు మాత్రమే పట్టభద్రులు పట్టం కడతారు అని చెప్పేసి చాలా పెద్ద మొత్తం లోపల అన్ని జిల్లాల లోపల we are going to win with thumping majority. So ఇది కేవలం ప్రసన్న హరికృష్ణ విజయం కాదు, అందరి విజయంగా నేను ట్రీట్ చేస్తా ఉన్నాను. అండ్ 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 ఇప్పటి వరకు మేము ఏవైతే ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చుకుంటూ వచ్చేటువంటి విధంగా మా యొక్క బిహేవియర్ కానీ మా యొక్క కమిట్మెంట్ ఏదైతే ఉందో అది ఎక్కడ కూడా డీవియేషన్, డిస్ట్రాక్షన్ కాబోదు. అండ్ ఓటర్స్ అందరి కూడా మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో ఎట్టి పరిస్థితి లోపల మీరు టిక్ మార్క్ చేయకండి, ఫుల్ స్టాప్లు పెట్టకండి, అదే విధంగా థంబ్ వేయకండి. కేవలం నంబర్ మాత్రమే. సీరియల్ నంబర్ త్రీ పైన, సీరియల్ నంబర్ త్రీ పక్కన ప్రసన్న హరికృష్ణ అటువంటి మీ సోదరు నేమ్ ఉంటుంది. దాని పక్కన ఒకటి అంటే మొదటి ప్రాధాన్యత.